అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. ప్రియప్రవక్త సల్లల్లాహు తఆలా అలైహి వసల్లం గారి యొక్క దేహం మామూలు మనుషుల యొక్క దేహం లాగా ఉండేది కాదు. అల్లాహ్ తాలా ప్రియప్రవక్త సల్లల్లాహు తఆలా అలైహి వసల్లం గారి యొక్క దేహాన్ని ఎంతో పవిత్రంగా తీర్చిదిద్దాడు. మొన్నటి వీడియోలో మనం ప్రియప్రవక్త సల్లల్లాహు తఆలా అలైహి వసల్లం గారి యొక్క వెంట్రుకల మహిమను గురించి తెలుసుకున్నాం. ఈరోజు వీడియోలో ఇన్షాల్లా ప్రియప్రవక్త సల్లల్లాహు తఆలా అలైహి వసల్లం గారి యొక్క దేహం గురించి, ప్రియప్రవక్త సల్లల్లాహు తఆలా అలైహి వసల్లం గారి యొక్క చెమట గురించి, ప్రియప్రవక్త సల్లల్లాహు తఆలా అలైహి వసల్లం గారి యొక్క పవిత్ర మూత్రం గురించి, వాటి విశిష్టత గురించి తెలుసుకుందాం. ముందుగా చూసుకుంటే ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క దేహము సుగంధభరితంగా ఉండేది. అసలు ఆయన దేహం నుండి సుగంధ వాసన తప్ప వేరే వాసన వచ్చేది కాదు. ఎప్పుడూ కూడా సుగంధాన్ని విరజిమ్మేది. నేను ఇది కట్టుకథలు చెప్పడం లేదు, స్టోరీ బుక్స్ నుంచి చెప్పడం లేదు, హదీసుల నుండి చెప్తున్నాను, వినండి. మొట్టమొదటి హదీస్ సహీ ముస్లింలో ఉంది. హజరత్ జాబిర్ బిన్ సమురా రది అల్లాహు తలాన్హు గారు ఒక సహాబీ, ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క ఒక అనుచరు. ఆయన చిన్నప్పుడు ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారితో కలిసి మొట్టమొదటిసారి నమాజ్ చేశారు. చిన్న పిల్లవాడిగా ఉన్నారు ఇంకా అప్పటికి. తర్వాత ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి ఇంటికి వెళ్తుంటే ఆయనతో పాటు ఈయన కూడా ఇంటికి వెళ్ళారనమాట. దారిలో ఏమైందంటే కొంతమంది పిల్లలు కనిపించారు ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారికి. ఆయన ఆశీర్వదిస్తూ ఇలా బుగ్గలు నిమురుతూ ఉన్నారనమాట పిల్లల్ని. అప్పుడు జాబిర్ బిన్ సమురా రది అల్లాహు తలాన్హు గారి యొక్క బుగ్గను కూడా నిమిరారు. ఇలా ఎవరైనా పిల్లలు కనిపిస్తే మనం కూడా చెంప మీద ఇలా అంటాం కదా, అలాగే జాబిర్ బిన్ సమురా రది అల్లాహు తలాన్హు గారి యొక్క చెంప మీద కూడా ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు నిమిరారు. అప్పుడు జాబిర్ బిన్ సమురా రది అల్లాహు తలాన్హు గారు అంటున్నారు, ఆయన యొక్క హస్తము, ఆయన యొక్క చెయ్యి ఎంత చల్లగా ఉందంటే, మరియు ఆయన యొక్క దేహం ఎంత సుగంధభరితంగా ఉందంటే, ఇప్పుడే ఏమైనా ఆయన చెయ్యిని ఒక ఇతర సంచిలో నుంచి, ఒక సుగంధం యొక్క సంచిలో నుంచి బయటికి తీసారా అన్నట్టుగా ఉంది అని పలికారు. సుబ్హానల్లాహ్. ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి నుండి ఈ విధమైనటువంటి ఖుష్బు వచ్చేది. రెండవ హదీస్ వినండి. హజరత్ అనస్ బిన్ మాలిక్ రది అల్లాహు తలాన్హు గారు, ఈయన కూడా చిన్నప్పుడు ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి దగ్గరే ఉన్నారు. ఆయన యొక్క తల్లి ఉమ్మే సులైం రది అల్లాహు తలాన్హా గారు ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి ఇంట్లోనే వదిలిపెట్టారు ఆయనకు సేవ చేయడానికి. పది సంవత్సరాల పాటు ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి ఇంట్లో హజరత్ అనస్ బిన్ మాలిక్ రది అల్లాహు తలాన్హు గారు సేవ చేసేటువంటి భాగ్యాన్ని సంపాదించుకున్నారు. ఆ అనస్ బిన్ మాలిక్ రది అల్లాహు తలాన్హు గారు అంటున్నారు, ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క దేహం నుండి వచ్చే సువాసన కస్తూరి కంటే కూడా ఎంతో గొప్పది. కస్తూరి వద్ద కూడా నేను అంతటి సువాసనను పొందలేదు. ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క దేహం నుండి అంతటి సువాసన వచ్చేది. అదేవిధంగా ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క దేహము ఎంత మృదువుగా ఉండేదంటే, ఎంత మెత్తగా ఉండేదంటే, పట్టును ముట్టుకున్నా కూడా అంతటి మెత్తదనం, మృదువు నాకు కనిపించేది కాదు అని హజరత్ అనస్ బిన్ మాలిక్ రది అల్లాహు తలాన్హు గారు పలికారు. ఇక మూడవ హదీస్ చూడండి, ఇది సహీ ముస్లింలోదే. ప్రియప్రవక్త సల్లల్లాహు తఆలా అలైహి వసల్లం గారు మధ్యాహ్నం పూట్ల కొద్దిసేపు పడుకునేవారు. ఇది సున్నత్. మధ్యాహ్నం పూట్ల కాసేపు పడుకోవడం అనేది ఖైలుల్లా అంటారు, ఇది సున్నత్. అయితే ప్రియప్రవక్త సల్లల్లాహు తఆలా అలైహి వసల్లం గారు పడుకోవడానికి ఈ అనస్ బిన్ మాలిక్ రది అల్లాహు తలాన్హు గారు ఉన్నారు కదా, వారి ఇల్లు వారి ఇంటిలోనికి వెళ్ళి నిద్రించేవారు అనమాట. అలా ఒకరోజు వెళ్ళి నిద్రిస్తున్నప్పుడు అనస్ బిన్ మాలిక్ రదియల్లాహు తఆలా అన్హు గారి తల్లి అయినటువంటి ఉమ్మే సులైం రదియల్లాహు తఆలా అన్హా గారు ఇంట్లోకి వచ్చేటప్పటికి ప్రియప్రవక్త సల్లల్లాహు తఆలా అలైహి వసల్లం గారు నిద్రిస్తున్నారు. అయితే ప్రియప్రవక్త సల్లల్లాహు తఆలా అలైహి వసల్లం గారికి పవిత్ర ముఖం మీద చెమట పడుతోంది. మరొక హదీసులో వస్తుంది, ప్రియప్రవక్త సల్లల్లాహు తఆలా అలైహి వసల్లం గారి పవిత్ర ముఖంపై చెమట వచ్చినప్పుడు ఆ చెమట చుక్కలు ఏ విధంగా కనిపిస్తాయంటే ముత్యాల్లాగా కనిపిస్తాయని చెప్పేసి ఇంకొక సహాబీ అన్నారు. అలా ప్రియప్రవక్త సల్లల్లాహు తఆలా అలైహి వసల్లం గారి యొక్క పవిత్ర ముఖంపై చెమట వస్తుంటే ఈమె ఉమ్మే సులైం రదియల్లాహు తఆలా అన్హా గారు ఏం చేశారంటే ఒక సీసా తీసుకొని ఆ యొక్క చెమటనంతా నిదానంగా సేకరించి ఒక సెంటు ఉన్నటువంటి సీసాలో కలిపారు. ఇంతలో ప్రియప్రవక్త సల్లల్లాహు తఆలా అలైహి వసల్లం గారు నిద్రలేచారు. ఉమ్మే సులైం, నువ్వేం చేస్తున్నావు అని చెప్పేసి అడిగితే, యా రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం, మీ యొక్క పవిత్ర చెమట నుండి మాకు సుగంధం వాసన వస్తుంది, మాకు సుగంధభరితమైనటువంటి వాసన మీ యొక్క పవిత్ర చెమట నుండి వస్తుంది, కాబట్టి నేను దీన్ని మా యొక్క ఇతరులో మా యొక్క కుమారుల కోసం, మా ఇంటి వార్ల కోసం వాడుకోవడానికి మీ యొక్క పవిత్రమైనటువంటి చెమటని కలుపుకున్నాను అని చెప్పేసి పలికారు. దానికి ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు, నీవు చాలా మంచి పని చేశావు అని చెప్పేసి పలికారు. మరొక హదీసులో ఏమొస్తుందంటే, ఒక సహాబీ పరిగెత్తుకుంటూ ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి దగ్గరికి వచ్చి, యా రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం, నా కూతురి యొక్క పెళ్లి జరుగుతోంది, మీరు మీ యొక్క పవిత్రమైనటువంటి చెమట చుక్కల్ని నా కోసం ఇచ్చారంటే నేను వాటిని ఇతరుల్లో కలుపుకొని నా కుమార్తెకు అప్పగిస్తాను అని చెప్పేసి పలికింది. ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క చెమట, పవిత్రమైనటువంటి చెమట, అందులో నుండి సుగంధభరితమైనటువంటి సువాసన వచ్చేది, మంచి సువాసన వచ్చేది. ఆ సువాసన గొప్ప గొప్ప ఇతరుల కంటే, గులాబీ పూల కంటే, అన్నిటికంటే కూడా, కస్తూరి సువాసన కంటే కూడా గొప్పగా ఉండేది. ఇక ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క పవిత్ర మూత్రం, ఎవరి మూత్రమైనా సరే ఈ ప్రపంచంలో అది దుర్వాసనే వస్తుంది, ఎందుకంటే దాంట్లో ఉండే కెమికల్ అటువంటిది. కానీ అల్లాహ్ తఆలా ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారిని ప్రతి ఐబ్ అంటే ప్రతి లోపం నుండి రక్షించాడు ఆయన్ని. అందుకే హజరత్ హస్సాన్ బిన్ సాబిత్ రది అల్లాహు తాలా అన్హు గారు ఈ యొక్క షేర్ని ఎప్పుడూ చదువుతూ ఉంటారు. వాహసను మిన్ కలం తరకత్తు అయిని ఈ వస్తుంది కదా, మీరు వింటూనే ఉంటారు. మీ వంటి కుమారుణ్ణి ఏ తల్లి కనలేదు. అదేవిధంగా దాంట్లో లాస్ట్లో వస్తుంది, అల్లాహ్ తఆలా మిమ్మల్ని ఏ విధంగా సృష్టించాడంటే లోపాలే లేకుండా సృష్టించాడు. అసలు ఎలా సృష్టించాడంటే మీరు ఏ విధంగా అయితే కోరుకున్నారో ఆ విధంగా సృష్టించారు అని చెప్పేసి హస్సాన్ బిన్ సాబిత్ రది అల్లాహు తఆలా అన్హు గారు షేర్ ఈ విధంగా పద్యం చెప్పేవారు. ఆ విధంగా ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క పవిత్ర మూత్రం కూడా లోపాలు లేకుండా వ్యర్థం కాదది, అది సుగంధభరితంగా ఉండేది. దీనికి సంబంధించి ఒక హదీస్ చూడండి. ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు రాత్రిపూట్ల బయటకు వెళ్లకుండా ఇస్తింజా చేయడానికి, ఆయన మూత్ర విసర్జన చేయడానికి బయట వెళ్లకుండా ఉండడానికి, ఎందుకంటే ఆ కాలంలో లైట్లు అవి ఉండేవి కాదు, ఇంటి నుండి చాలా దూరం వెళ్ళి మూత్ర విసర్జన చేయాల్సి వచ్చేది. కాబట్టి ఆయన ఒక చెక్కతో చేసినటువంటి ఒక పాత్రను తయారు చేయించుకొని దాన్ని మంచం కింద పెట్టుకునేవారు అన్నమాట. రాత్రిపూట్ల ఎప్పుడైనా మూత్ర విసర్జన చేయాల్సి వస్తే ఆ మూత్రాన్ని దాంట్లో విసర్జించి ఇస్తింజా చేసుకునేవారు. అయితే ఏమవుతుంది అంటే ఉమ్మే సలమా రదియల్లాహు తఆలా అన్హా గారు ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క భార్య. ఒకరోజు ఆమె ఇంట్లో ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు నిద్రించారు. అయితే ఆమె అప్పుడే కొత్తగా ఒక బానిస స్త్రీని తెచ్చుకున్నారనమాట. ఆమె పేరు వచ్చేసి బర్రా అని కొన్ని దానిలో ఉంది, బర్రాక్ అని కొన్ని దానిలో ఉంది. ఆ బానిస స్త్రీని సేవ చేయడానికి, ఇంట్లో పనులు చేయడానికి ఆమె తెచ్చుకున్నారు ఉమ్మే సల్మా గారు. ఆ బానిస స్త్రీకి ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈ విధంగా మూత్రం విసర్జించి ఒక పాత్రలో పెట్టుకుంటారనే విషయం తెలియదు. ఎప్పట్లాగే ఆ రోజు ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు రాత్రి నిద్రపోయిన తర్వాత లేచారు. తర్వాత మూత్ర విసర్జన చేసి అందులో పెట్టుకున్నారు. పొద్దున్నే లేచారు. లేచి చూస్తే ఆ మంచం కింద ఆ పాత్ర లేదు, మూత్రం విసర్జించినటువంటి ఆ పాత్ర లేదు. అప్పుడు ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇక్కడ ఒక పాత్ర ఉండాలి, ఎవరన్నా చూశారంటే ఆ బానిస స్త్రీకి తెలియదు కదా ఈ విధంగా మూత్రం విసర్జిస్తారు ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారని. ఆ బానిస స్త్రీ అంటుంది, యా రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం, రాత్రి నాకు దాహం వేసింది, నాకు నీళ్ళు ఎక్కడా కనపడలేదు, అప్పుడు మీ మంచం కింద ఈ పాత్ర కనపడింది, అందులో నుంచి సుగంధం వస్తూ ఉండే ఆ నీళ్ల నుండి నేను నీళ్లు చాలా బాగున్నాయని చెప్పేసి నేను తాగేశాను అని పలికింది. సుబ్హానల్లాహ్. అప్పుడు ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు పలికారు, ఓ బర్రా, ఎంతటి గొప్ప పని చేశావంటే నీకు మరియు నరకానికి మధ్య ఒక అడ్డుగోడ నిలబెట్టుకున్నావు అని పలికారు. సుబ్హానల్లాహ్, సుబ్హానల్లాహ్. ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క మూత్రం ఆమె తాగడం వల్ల ఆమెకు మరియు నరకానికి ఒక అడ్డుగోడ ఏర్పడింది, ఆమెకు నరకానికి వెళ్లకుండా. ఇది ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క పవిత్ర మూత్రం యొక్క ఘనత. అలాగే ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క పవిత్ర రక్తం యొక్క ఘనత చూడండి. ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు హిజామా చేయించుకునేవారు. ఇప్పటికీ కూడా ఈ పద్ధతి అందుబాటులో ఉంది. అంటే శరీరంలో నుండి చెడు రక్తాన్ని తీసేయడం వల్ల మనలో అనేక అనేకమైనటువంటి వ్యాధుల్ని మనం దూరం చేయవచ్చు అనేది ఈ హిజామా యొక్క పద్ధతి. ఇది చాలా మంచిది ఈ విధంగా చేయించుకోవడం, ఇది సున్నత్ కూడా. అయితే ఒకసారి ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు హిజామా చేయించుకున్నారు. హిజామా చేయించుకున్నప్పుడు రక్తం బయటకు వస్తుంది అనమాట. ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఒక పాత్రలోకి ఆ రక్తాన్ని సేకరింపజేశారు. సేకరింపజేసి ఆ పాత్రను హజరత్ అబ్దుల్లా బిన్ జుబైర్ రదియల్లాహు తఆలా అన్హు గారికి ఇచ్చారు. ఈ అబ్దుల్లా బిన్ జుబైర్ ఎవరంటే అబూబకర్ సిద్దిక్ రదియల్లాహు తఆలా అన్హు గారి మనవడు. ఆయన చేతికి ఇచ్చి, ఓ అబ్దుల్లా, దీనిని జాగ్రత్తగా ఎక్కడైనా సరే నువ్వు సమాధి చేసిరా అని పలికారు. ఎందుకంటే ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క ఆ యొక్క రక్తాన్ని ఎవరైనా తొక్కడం అనేది అది చాలా చెడు కార్యం అవుతుంది. కాబట్టి ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు దాన్ని ఎవరు తొక్కకుండా చాలా జాగ్రత్తగా ఎక్కడైనా దూరంగా దఫన్ చేసిరా అని చెప్పేసి పలికారు. ఆయన దాన్ని తీసుకెళ్ళిపోయారు ఆ పాత్రని. కాసేపటి తర్వాత తిరిగి వచ్చారు. అప్పుడు ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అబ్దుల్లా బిన్ జుబైర్ గారిని అడిగారు, దాన్ని జాగ్రత్తగా భద్రపరిచావా అంటే ఆ అబ్దుల్లా బిన్ జుబైర్ రదియల్లాహు తఆలా అన్హు గారు చాలా జాగ్రత్తగా భద్రపరిచాను రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. అప్పుడు ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారికి అనుమానం వచ్చి, నువ్వేమన్నా తాగావా దాన్ని అని చెప్పేసి అడిగారు. ఎందుకంటే ఆయన చాలా ఉత్సాహంతో అన్నారు. ఎందుకంటే ఇంతకంటే ఇంకా బెస్ట్ ప్లేస్ ఎవరికి కనపడుకోకుండా ఎవరు తొక్కకుండా దాన్ని రక్షించాను నేను అని చెప్పేసి ఆయన ముఖంలో సంతోషం కలిగిందనమాట. దాన్ని చూసి ప్రవక్త గారు అడిగారు, నీవు తాగావా ఆ రక్తాన్ని అని చెప్పేసి. అప్పుడు అబ్దుల్లా బిన్ జుబైర్ రదియల్లాహు తఆలా అన్హు గారు, అవును రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం, నేను తాగాను ఆ రక్తాన్ని అని పలికారు. అప్పుడు ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, కోయి భీ తేరే ఖిలాఫ్ బుగ్జ్ నహీ రఖేగా, ఎవ్వరు కూడా నీ గురించి చెడుగా మనసులో అనుకోరు, ఎవ్వరు కూడా నిన్ను ద్వేషించరు ఈ ప్రపంచంలో అని చెప్పేసి ప్రియప్రవక్త సల్లల్లాహు తఆలా అలైహి వారి వసల్లం గారు పలికారు. అంతటి శుభాన్ని ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు హజరత్ అబ్దుల్లా బిన్ జుబైర్ రదియల్లాహు తఆలా అన్హు గారికి ఇచ్చారు. అదేవిధంగా ప్రియప్రవక్త సల్లల్లాహు తఆలా అలైహి వసల్లం గారి యొక్క కళ్ళు, మనందరి కళ్ళు కూడా ఎదురుగా ఉన్న వాటిని మాత్రమే చూడగలవు. కానీ ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క కళ్ళు వెనుక కూడా, వీపు వెనుక కూడా ఆయన చూసేవారు. సహీ బుఖారీలో హదీస్ ఉంది, సహీ ముస్లింలో హదీస్ ఉంది. ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు పలుకుతున్నారు, మీరు రుకు చేసేటప్పుడు సజ్దా చేసేటప్పుడు నేను మీ ముందున్నానని చెప్పేసి మీరు ఆలోచించకండి. అల్లా మీద ఒట్టు, నేను వీపు వెనక నుండి కూడా చూస్తాను, మీ యొక్క రుకు మీ యొక్క సజ్దాలు కూడా నాకు తెలుస్తాయి, నేను వీపు వెనక నుండి కూడా చూస్తాను అని చెప్పేసి ప్రియప్రవక్త సల్లల్లాహు తఆలా అలైహి వసల్లం గారు పలికారు. అందుకే ప్రియప్రవక్త సల్లల్లాహు తఆలా అలైహి వసల్లం గారు మన వంటి వారు కారు. మనం ఎక్కడ, ఆయన ఎక్కడ. ప్రియప్రవక్త సల్లల్లాహు తఆలా అలైహి వసల్లం గారి యొక్క రుతుబా, ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారిని అల్లాహ్ తఆలా సృష్టించినటువంటి విధానం, ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారిని అల్లాహ్ తఆలా తీర్చిదిద్దినటువంటి విధానం ఇటువంటిది ఇంతకు ముందు ఏ ఎవ్వరికీ జరగలేదు, ఇక ముందు జరగదు. ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారే అల్లాహ్ తాలా యొక్క సృష్టిలో అత్యుత్తమమైన వారు. ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారే మనిషి జాతిలో అత్యుత్తమమైన వారు. ప్రియప్రవక్త సల్లల్లాహు తాలా అలైహి వాలి వసల్లం గారు ఇన్సానియత్ అంటే మానవత్వానికి నిలువెత్తు నిదర్శనం. ఆదం అలైహిస్సలాం ఆయన యొక్క సంతానంలో గర్వించదగినటువంటి వ్యక్తి ముహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు తఆలా అలైహి వసల్లం గారి మాత్రమే. అల్లాహ్ తాలా ప్రియప్రవక్త సల్లల్లాహు తఆలా అలైహి వసల్లం గారి యొక్క షఫాత్ను ఖయామత్ రోజున మన కోసం అంగీకరింపజేయుగాక. ఆమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతు.